వారి వారి ఇబ్బందులు అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే పెద్దలందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, ప్రతి అంశాన్ని కూడా ఖచ్చితంగా మనం వాట్సాప్లో తెలియజేస్తున్నాం. దాన్ని ఎవరు కూడా చూడట్లేరేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా దగ్గర కొన్ని ప్రశ్నలు లేవనెత్తుంటారు, ఆర్థికమైనటువంటి సమస్యలు, మాకు లెక్క తెలియదని నాయంబడున్న ప్రధాన కార్యదర్శి ఒక ఆయన నన్ను పట్టుకొని, అంటే నేను పరిశాన్ అయినా, అరే ఎజెండాలో పెడితేనే ఉన్నాం కదా, ఇవాళ లెక్క అనేది ఇవాళ చెప్తాం. విశ్వావసునామ సంవత్సరం పంచాంగానికి ఏమైంది ఏం పోయింది అనేది ఇప్పుడు తాపాల వెంకటాద్రి గారు మీకు చెప్తారు. ఇక్కడ రానటువంటి వాళ్ళు ఉన్నారు, రానటువంటి వాళ్ళు చెప్పలేదు అని అంటే మనం ఏం చేయలేని పరిస్థితి. ఇవన్నీ సందిగ్ధంగా నడుస్తూ ఉన్నాయి మన సంఘంలో. రెండోది, ఇక్కడ కనీసం వచ్చినటువంటి వాళ్ళైనా గ్రూపుల్లో అడిగినప్పుడు లేదు మేము పోయినప్పుడు వాళ్ళు లెక్క చెప్పినారు, మీరు రాలేదు అంతే తప్ప లెక్క చెప్పిన మాట వాస్తవం అని చెప్పేటోడు కూడా లేడు. ఇక్కడ ఎట్లుందంటే అటు ఎవడు పోయిండంటే ఇట్లా తలకాయ ఊపుతలేడు, అట్లా తలకాయ ఊపుతలేడు. ఇదొకటి మాకు పెద్ద సమస్య. ఇక రెండవది, ప్రతి ఎజెండా ప్రతి విషయాన్ని ప్రతిసారి ఎజెండా అనేది కంపల్సరీ మేము రాస్తూ ఉన్నాం. ఏం సమావేశం ఎందుకు పెడుతున్నాం అని. పంచాంగ ముద్రణ ఆవిష్కరణ ముందు కూడా ఆ రోజు ఏం చేయాలనే ఎజెండా పెట్టినాం. ఆ రోజు నిజామాబాద్ జిల్లా వాళ్ళు వచ్చారు, కామారెడ్డి వాళ్ళు వచ్చారు. ఆ మన జిల్లా రాష్ట్ర తీర్మానం తాపాల పుస్తకంలో కూడా ఉన్నది. ఆ రోజు అందరూ కూడా మేము చాలామంది ఆ రోజు దాదాపు నాకు తెలిసి ఒక నూట పది మంది దాకా వచ్చినట్టుంది, అంతేనా? నూట పది మంది వచ్చింది. అందరూ కూడా ఇరవై వేల రూపాయలు మేము ముందుకు వస్తామని చెప్పి ఫస్ట్ మా పెద్దపల్లి సీనన్న ఎంపడే కొన్ని డబ్బులు ఇచ్చిండు, తర్వాత మాధవన్న కొన్ని ఇచ్చిండు, తాపాలన్న ఇచ్చిండు, ఇట్లా కామారెడ్డి వాళ్ళు కూడా కొన్ని ఇచ్చినట్టుంది ఆ రోజు. ఈ రకంగా అందరి సమావేశంలో జరిగినటువంటి సభ్యుల ఆమోదం మేరకే ఆ రోజు ఇరవై వేల రూపాయల అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఇది ఎవరు చేసిండ్రో మాకేం తెలియదు, మాకెక్కడ లేదు, అనేటువంటి అంశాన్ని ఎప్పుడు కూడా దయచేసి ప్రస్తావన చేయొద్దు. ఏం జరిగింది? హనుమకొండ సిద్ధార్థ అన్న కూడా నువ్వు కూడా ఉన్నావు కానీ ఆయన ఏమన్నారు? ఇరవై వేల రూపాయలు అన్నారు, అన్నారా లేదు?
జిల్లాకి ఇరవై వేలు.
అన్నారా? మీరు అందరూ ముందుకు వచ్చిరుగా. అయితే ఆ రోజు తీర్మానం చేసినాం. చేసినప్పుడు కొన్ని సమస్యలు అనేవి సహజంగా ఉంటాయి. కొన్ని జిల్లాలు వాస్తవానికి తక్కువ మంది ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాసుదేవ శర్మ అనేటువంటి వ్యక్తి మీరు ఫోన్ చేస్తే ఎత్తుతాడు, మాట్లాడతాడు. ఒకవేళ మీరు మిస్ కాల్ ఇచ్చిరనుకో, మళ్ళీ నేను ఫోన్ చేస్తాను తొంభై పాళ్ళు నాకు తెలిసినంతవరకు. ఎవరు ఫోన్ అయినా నేను ఎత్తలేదు అంటే నన్ను అనేదా భావించకండి. ఇంకా నేను అప్పుడు ఏ ఇబ్బందులు ఉంటానో నాకు తెలియదు. నైంటీ పర్సెంట్ ఫోన్ చేస్తే మాట్లాడతా. మీకు ఎవరికైనా ఇబ్బంది అయిందా నా ఫోన్ వల్ల? డైరెక్ట్ నాకు ఫోన్ చేయాలి. ఫోన్ చేసి మా పరిస్థితి ఇది, మా గ్రౌండ్ రిపోర్ట్ ఇది అంటే మాకు కొంత అర్థమవుతుంది. పోనీ తాపాల ఉన్నాడు ఆయనకు చెప్పొచ్చు, లేకుంటే ఇంకోరు చెప్పొచ్చు, వాళ్ళు వెంటనే మాకు చెప్తారు. లేదా దక్షిణామూర్తి గారికి చెప్పండి, వారు చెప్తారు. ఇవన్నీ కూడా అందులో తీర్మానమైనవి ఇవి. సరే, రాష్ట్ర కార్యవర్గం ఆ రోజు జిల్లాల వాళ్ళు ఇక్కడనే సమావేశం జరిగినప్పుడు మాకు ఇద్దరు కావాలి, మాకు ముగ్గురు కావాలని చెప్పి మాకు ఇంత పెద్ద లిస్టు ఏ కార్యవర్గంలో అయినా ఆ రోజు కూడా మేము చెప్పింది ఒకటే, రాష్ట్ర అధ్యక్షుల విచక్షణాధికారాల మేరకు నేను మాత్రమే ఎవరినైనా రిక్రూట్ చేసుకోగలుగుతా, మిగతా అన్నీ కూడా జిల్లా సంఘాలే పంపించాలని చెప్పినాం. అవునా కాదా? మీరందరూ ఆ రోజున్న విన్నారా? మీరందరూ
విన్నాం, అవును విన్నాం.
మీరు ఇచ్చిన పేర్లే నేను ఇచ్చిన. నా విచక్షణ మీద వచ్చిన పేర్లు ఒక మూడో నాలుగో ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ పెద్దగా లేవు. ఏమున్నా జిల్లా సంఘాలు ఇచ్చిన తీర్మానాలు జిల్లా సంఘాలు మేము పంచుతున్నాం అన్నారు. ఇట్లా మొత్తం ఒక వంద మందిని నాకు అప్పచెప్పి పెట్టింది. ఇక ఇంత కార్యవర్గం ఉంది, నాకు బలం వస్తుందని చెప్పి నేను కూడా సంకలు గుద్దుకొని సమావేశం పెట్టినాం. మంచిగా భోజనాలు చేసినాం, పంచాంగం పోయినసారి ఆవిష్కరణ చేసినాం. ఇక పేర్ల వరకే ఉన్నాయి కానీ ఫీల్డ్ మీద ఎవరు వస్తలేరు. ఇక మేము ఏం చేయాలి? ఫోన్లు చేస్తున్నాం, రమ్మని చెప్తున్నాం, గ్రూప్లలో పెడుతున్నాం. పనికిరాని విషయాల గురించి చర్చ చేస్తారు. కానీ సమావేశం ఉందంటే వచ్చేటోడు అందులో పెట్టాడు, రానోడు మాత్రం పుట్టుకొని అందులో పెడతాడు, నేను వస్తలేను అంటే ఒకరికి లేస్తే ఊరందరికి లేచినట్టు ఇంకోటి నేను రానని పెడతాడు. రానోడిని ఎవడు అడిగిండ్రా నాయన, వచ్చేటోడు వచ్చిరా వస్తావని పెట్టు, రానోడు నువ్వు ఎట్లా మూసుకొని పండేటోనువేనా, నువ్వు ఆ గ్రూప్లో పెడితే నీకు ఏమైనా కిరీటం వస్తుందా?
వంద సార్లు చెప్పిన. రెండోది, గ్రూపులల్లా మీరు అందరూ కూడా కట్టడి చేయాలి. యువకులు చాలా మంది ఉన్నారు, మీరు వెంటబడాలి. మన సంఘం విషయాలే మన దాంట్లో పెట్టాలి. పరికినాడోడోడో కలిస్తే అధ్యక్షుల్లో కూపుతారు, ఇంకోడెవడో తుమ్మిండంటే తెచ్చి ఈ గుంపులో నూపుతారు. ఆ ఇన్ఫర్మేషన్, ఎవరి ఇన్ఫర్మేషన్ మనకెందుకు? మన ఇంటి ముచ్చటేంది, మన ముచ్చటేంది, మనకు లాభం అయ్యేది మనం పెట్టుకోవాలి, అవునా కాదా? ఇదొకటి మీరు అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు వింటున్నారు, పోతున్నారు, కానీ ఎవరు కూడా ఇది నాది అనే భావన చేస్తలేదు. మీకు కోపాలు రావచ్చు నేనంటే. మొన్న రెండు వందల డెబ్బై ఐదు మంది గ్రూపులో ఒక వ్యక్తి ఏమని పెట్టిండు, రాష్ట్ర సంఘం పోనిదే జీతాలు వచ్చినాయి, ఇది నిజమే అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టిండు. ఎవరన్నా మీరు ఒకరు స్పందించారా అందులో? అందులో ప్రధాన కార్యదర్శులు ఉన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు అందులో. అంటే ఎంత బాధ అనిపిస్తుంది. జీతం పడ్డది అని అంటే రాష్ట్ర సంఘం ఏదో పెట్టిండు, గమ్మత్తుగా పెట్టిండు, ఏం పెట్టిండు, రాష్ట్ర సంఘం వెళ్ళందే జీతాలు పడ్డాయి అని క్వశ్చన్ మార్క్ పెట్టిండు. ఎవరైనా మనం స్పందించినాం అంటే ఎక్కడ పోతున్నాం మనం? ఇట్లా కట్టడి చేయకుంటే మిత్రులారా మీరు గుర్తుపెట్టుకోండి, మీరెవ్వరు కూడా కట్టడి చేయకుండా ఇట్లే ఉంటే వాసుదేవ్ శర్మకు కూడా ఏం అవసరం లేదు. చాలా జిల్లా సంఘాలకు నేను మరీ మరీ మనవి చేస్తున్నా, మీరు మిగతా జిల్లా సంఘాలకు చెప్పండి, మీ జిల్లాలో ఉన్న సాంపిగోళం పంచాయతీ కూడా వాసుదేవ్ శర్మ తీర్మానం చేయాలంటే అది మాతో అయ్యే పని కాదు. నేను ఓపెన్గా చెప్తున్నా. ఇప్పుడు ఆ గ్రూప్లో ఉన్న పదిహేను ఇరవై మంది ఆ జిల్లాలో పంచాయతీలు పెట్టుకొని ఇంట్లోకి వచ్చి ఓ గ్రూప్లో పెట్టుకొని వాడు పిచ్చాపాటిగా మాట్లాడతారు. ఒక ఆయన జీతం రానప్పుడే మెసేజ్ పెడతాడు, జీతం వస్తే మళ్ళీ అవపడడానికి, మళ్ళీ జీతం రాకుండానే పెడతాడు. మరి పెట్టినప్పుడు మనం పది మంది వాళ్ళు ఉంటాం, అరే ముడా కొడుకా నిన్న మొన్న ఎక్కడ పోయినావురా, మరి నిన్న మొన్న ఏం చేసినావు నువ్వు, ఇవాళ లెస్స జీతం అని పెడుతున్నావు అంటాడు. ఇట్లా కొన్ని చీడ పురుగుల్లాగా మనకు తయారైనాయి. వాటిని కనుక మనం బలంగా చెప్పకుంటే అవి ఇంకా అర్చక వ్యవస్థలో మీరు గుర్తించాల్సింది ఒకటే, ఎక్కడైతే మన వ్యవస్థకి వ్యతిరేకంగా, సంఘానికి వ్యతిరేకంగా ఎవ్వరు పోస్ట్ పెట్టినా నేనే స్పందించాలంటే నా ఒక్కరికే ఉందా ఇది? నేను ఒక్కనేనా, మీరందరు లేరా? మొన్న వాళ్ళు ఒక్క మాట రెండు వందల డెబ్బై ఐదు మంది ఉంటే ఒక్కడు కూడా పెట్టలే అన్న, ఏం జరిగిందని. మళ్ళీ నేనే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నా, అయ్యా మంగళవారం నాడు బుధవారం నాడు జీతం పడ్డది, మంగళవారం నాడు నేను దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయంలో ఉన్నా, మీకేమైనా ఇబ్బంది అయ్యి మీకేమైనా అనుమానం ఉంటే మీరు ప్రధాన కార్యాలయంలో సీసీ కెమెరాలు చెక్ చేసుకోండి అని పెట్టినా. అంటే నేను పోతే పెట్టినా పోకుండా పెట్టినా.
మరి వాడంతా పెట్టినప్పుడు అరే రాష్ట్ర సంఘానికి చేతనే తెలియదు, మరి నువ్వు పోరా, నువ్వు ఎక్కడో నిర్మల్ ఆదిలాబాద్ ఎక్కడో ఉన్నావు, మరి నువ్వు పోయి చేయరా అని మనం అడగాలి. కొంతమంది ఇందులో బెత్తం పట్టుకుంటే కానీ సంఘం మంచిది కాదు. విన్నారా? అది నేను పట్టుకోవాలి అంటే నాకు ముళ్ళ కిరీటం పెట్టింది మీరు, ఈ కిరీటం తీసుకుపోయి ఇంకోనికి అప్పచెప్పురి, నేను తిరుగుతా బెత్తం పట్టుకొని, నాకు అది కూడా చేయొస్తుంది, నేను అది కూడా చేయగలుగుతా, నన్ను వదిలేయండి, కిరీటం ఈ అధ్యక్షుడిని తీసేసి ఇక్కడ ఉన్న పెద్దలకు ఒకరికి అప్పచెప్పండి. అప్పచెప్పిన తెల్లారు చూడుర్రి, అవసరం ఉంటే ఆదిలాబాద్ కాదు మంచిర్యాలకు కూడా పోయి దెబ్బలు కొట్టొస్తా నేను. నాకేం ఆ బాధ లేదు, భయం లేదు. ఎందుకు ఈ బాధపడుతున్నాడు ఎందుకు చెప్తున్నా అంటే, అరే నెల జీతం పడితే ఒక బాధ, పడకుండా పడలేదంటారు, పడితేనేమో ఎవడు పైరవి చేయలే అంటారు. మరి పైరవి చేయలేదురా, నువ్వే చేసినావు, నీ పేరే రాసుకో వద్దన్నా. మీరు జిల్లా అధ్యక్షులు కానీ జిల్లా కార్యదర్శులు కానీ ఎక్కడైనా జిల్లా సంఘాల్లో గ్రూపుల్లో ఏదైనా అనవసరమైన చర్చ జరిగినప్పుడు పైనుంచి ఎవరో స్పందించాలి అనేది అనుకోవద్దు, మీరు స్పందించాలి. ఎందుకంటే ఈ విషయాల్లో మా సంతోష్ స్పందిస్తాడు, నేను అతనికి నేను నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే అంశం అనేది ఖచ్చితంగా తెలవాలి. తెలవకుండా మనం ఏ మనకెందుకులే మనకెందుకులే మన నెల జీతం నాకు పడ్డది కదా, వాసుదేవ శర్మ వాసుదేవ శర్మకి ఏం అవసరం, మీరు అందరూ ఉంటేనే వాసుదేవ శర్మ. మిత్రులారా మరీ మరీ నేను మనవి చేస్తున్నా, మీరెవ్వరు లేకున్నా మీకు ఎవ్వరికి అవసరం లేదంటే ఇక్కడ నుంచి అందరం పోదాం. ఎట్లాగో కడుపు నిండా భోజనం చేసినాం, చాయ్ తాగి ఎక్కడో అక్కడ ఇంటికి పోదాం. మీ అందరికి పడ్డనాడు నాకు పడతాయి. నేను ఆఫీసులకు పోతే, నేను ప్రధాన కార్యాలయ సెక్రటేరియట్ పోయినా ఎవ్వరు చూడు జీతాలకు వచ్చినావా జీతాలు కూడా తిరుగుతున్నావా అని అడుగుతాడు. అంటే అంత స్థితికి మనం వచ్చినాం. ఒక ధూపదీప నైవేద్య అర్చకులు అనేటువంటి ఒక పేరును, ఒక బ్రాండును ఇవాళ అసెంబ్లీలో కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రతి ఒక్కరు ధూపదీప నైవేద్య అర్చకులని మాట్లాడే స్థాయికి మనం తెచ్చినాము అంటే ఇది మీ బలం.
సామాన్ తీసుకురా సామాన్.
మన బలాన్ని మనం గుర్తిస్తలేము, మనోడే మనల్ని హింసిస్తున్నాడు.
పొద్దాక మంచిగా ఉంటారు, పొద్దాక మంచిగా
యాచకో యాచక శత్రు అని అడక తింటోని శత్రువు అడక తింటోడే.
ఉమ్, ఉమ్.
మన అర్చకులే మన శత్రువులు అవుతున్నారు. ఆ శత్రువుల్ని కనుక మనం కంట్రోల్ చేయకపోతే మన వ్యవస్థ దెబ్బతింటది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ అసెంబ్లీలో మాట్లాడి మీరు అందరు చూసిండ్రు, ప్రతి చోట మనం విషయం మాట్లాడుతున్నాం. ఎట్లా మాట్లాడుతున్నా అంటే ఒక వాసుదేవ శర్మే కాదు, ఇంకోరు ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు. అందరూ ఎవ్వ సంఘటితంగా లేకుండా మనం ఇట్లే చేస్తే ఇక కార్యవర్గం అంటావా, రాష్ట్ర కార్యవర్గం నాకు తెలిసి ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే జీతం పడితే జనం రారు. ఏంది సూత్రం? జీతం పడితే జనం రారు,
తింటే ఆగడు, ఆకలి అయితేనే వస్తాడు.
అంతేనా? దాని అర్థం నాకు అర్థమైంది ఏంటంటే ఇక ఇప్పుడు వచ్చినటువంటి ఈ యాభై మంది కూడా ఎందుకు వచ్చిండ్రు అంటే సంఘానికి నిబద్ధత గలటువంటి వాళ్ళే ఈరోజు వచ్చిండ్రు. ఇది నా నా అంతరాత్మ చెప్పేటువంటి. మనకు జీతం పడ్డదా పడలేదా కాదు, మన సంఘం మన వాసన పిలిచిండు, మన రాష్ట్ర నాయకత్వం పిలిచిందని వచ్చిండు. కొన్ని జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో చెప్తున్న గురువులు పెద్దలు, కొన్ని జిల్లాల్లో జిల్లా సహాయ కమిషనర్తో కూడా జిల్లా అధ్యక్షుడు మాట్లాడిన పరిస్థితులు లేవు. ఇది వాస్తవం. అది కూడా చూస్తున్నా నేను. కొన్ని జిల్లాల్లో జిల్లా సంఘాలు ప్రక్షాళన చేయాలని చెప్పి చెప్పినట్టుగా మా ప్రధాన కార్యదర్శి వాళ్ళు నివేదిక ఇచ్చారు. దాని మీద ఆరేడు మంది ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నామో ఇప్పుడు వచ్చిన జిల్లాలే కాకుండా మిగతా జిల్లాల అభిప్రాయాలు కూడా తీసుకుంటాం. తీసుకొని సమగ్రమైన నివేదిక నిష్పక్ష ఏమంటారు నిష్పక్షపాతంగా, పార్షాలిటీ లేకుండా. అందుకనే పెద్దలు మీరు మనవి చేయాలి. మీకు ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే నేను అక్కడ కూర్చోలేదు, మా తాపాలు కూడా మొత్తం రైటింగ్లో పెట్టిండు ఆయన. ఆయన రైటింగ్ మొత్తం రాతలు రాసి పెట్టిండు ఇలా. ఆ రాతలు నేను కొట్టేస్తే పోయేది కాదు, ఆయన కొట్టేస్తే పోయేది కాదు. మీ అందరికీ కూడా ఏదైతే వాస్తవమో దాన్నే ముందుకు తీసుకుపోతాం. ఇది ఇక ముఖ్యమైన అంశాలు. మరి ఈరోజు నేను వాట్సాప్లో కూడా పెట్టాను, ఏమని, సాయంత్రం వరకు ఉండాలి అనేటువంటి విషయాన్ని. ఎందుకంటే ఇది కీలకమైనటువంటి అంశాలు ఇవి. మీరందరికీ కూడా ఒక ఐదు అంశాలు మీ ముందు ఉంచుతాను. మీరు ఏదైతే మనకి సమంజసమైంది, ఏదైతే మనకి చక్కగా ఉంటుంది అనే ఆలోచన మీరు తెలియజేస్తే దాన్ని బట్టి మొదలు ఒక్కొక్క అంశాన్ని మీకు తెలియజేస్తాం. ఎట్లా చేద్దాం అంటే రెండు అంశాలు ఉంటాయి ఇంట్లో, ఒకటి ప్లస్ ఒకటి మైనస్, అవునా కదా? రెండు అంశాలు ఉంటాయి. వీటికన్నా ముందు నేను సభాముఖంగా ఒక్కటి కోరుకుంటున్నా, హైదరాబాద్ వేదికగా ఎన్నో సమావేశాలు మనం ఏర్పాటు చేసినాం, అవునా కాదా? ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేసినాం. కానీ వరంగల్ వేదికగా ఒక్క సమావేశం కూడా ప్రాంతీయ సమావేశం మనం పెట్టుకోలేకపోయినాం. కాబట్టి ఈ నెల నెల పది రోజుల లోపల వరంగల్ జిల్లాలో ఒక ప్రాంతీయ సమావేశం ఏర్పాటు చేయాలని, ఆ సమావేశానికి పూర్తి బాధ్యత మా దక్షిణామూర్తి గారు తీసుకోవాలని చెప్పి నేను మరి మరి మనవి. వీళ్ళ ఆలోచన లేదు, ఆలోచిస్తా బై ఆర్డర్. ఇది ఇది అధ్యక్షుని ఆర్డర్ అనుకుంటారా, ఆదేశం అనుకుంటారా, మీ ఇష్టం. మా దక్షిణామూర్తి గారు నడుపుతాడు, అందుకనే చెప్తున్నా.
గంట కూడా కొట్టింది దేవుడు గంట.
నా దక్షిణామూర్తి గారు ఈ నెల నెల పది రోజుల్లో ఒక సమావేశం పెట్టేయాలి. వారి యొక్క వారు ముందుకెళ్తారు. వారికి పూర్తి సహాయ సహకారాలు అందించడానికి మా మహబాద్ కృష్ణమాచారి, మా గణేష్ అన్న, మిగతా వాళ్ళందరూ అన్ని జిల్లా అధ్యక్షులు, ములుగు కానీ, జయశంకర్ భూపాలపల్లి కానీ, వెంకటరమణన్న కానీ, రగన్న కానీ, ఈ అందరూ కూడా, అది కూడా వరంగల్లోనే, హన్మకొండ వరంగల్లోనే ఒక పెద్ద సమావేశం. అది కూడా నభూతో నభవిష్యత్ అంటే మనం హైదరాబాద్లో ఏర్పాటు చేసినటువంటి రథయాత్ర సమావేశం అయితేనేమి, కరీంనగర్ మనం కలెక్టరేట్ ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి ఏం గార్డెన్ ఉండానా, Revenue గార్డెన్లో ఏర్పాటు చేసిన సమావేశం అయితేంది.
Revenue garden, revenue garden.
కొన్ని సమావేశాలు అనేవి అవి మళ్ళీ మన కల్లో కూడా చూడలేం, అట్లాంటి సమావేశాలు జరిగినాయి. మరొక్క సమావేశం మన పెద్దలు దక్షిణామూర్తి గారి ఆధ్వర్యంలో నిర్వహించాలని చెప్పి నేను వారికి పూర్తి బాధ్యత అప్పచెప్తున్నాను. ఆ కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ వీళ్ళందరినీ కూడా సమీకరణ చేసుకునే బాధ్యత కూడా మీదే. మీకేదన్నా విషయం గురించి ఏదన్నా తెలియజేయాలనుకున్నప్పుడు మీకు అధ్యక్షుడిగా నేను ఉన్నాను, మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. విషయం మాత్రం మాకు చేరేస్తుండాలనేది మా కోరిక అది. ఎందుకంటే మాకు ఏం జరుగుతుంది అనేది మాకు తెలవాలి, అదొక్కటే మా కోరిక తప్ప వేరే ఆలోచన లేదు. ఇది ఈ నెల రోజుల నెల పది రోజుల లోపల ఈ కార్యక్రమం జరగాలి. ఇది మా దక్షిణామూర్తి గారికి, మా కృష్ణమాచారి గారికి, మా హనుమకొండ సిద్ధాంత్ అన్నకు, ఎందుకంటే ఇక్కడ మీ ముగ్గురు వచ్చారు కాబట్టి మీ పేర్లు నేను చెప్తున్నా. అటు వెంకటరమణ అన్న అయితేంది, రగన్న అయితేంది, జనగామ నుంచి మన మనోహర్ అయితేంది, మా శ్రవణు నువ్వు కూడా ఉండాలి బిడ్డ, శ్రవణ్ అయితేంది, వీళ్ళందరూ ఇంకో పెద్దన్న వచ్చే కదా రాష్ట్ర కార్యవర్గం ఆరాధ్య. అయితే మీరందరూ కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాలి. ఇది ప్రాంతీయ సదస్సు, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి వరంగల్ కాదు, వరంగల్ డీసీ పరిధిలో ఉన్నటువంటి జోన్ మొత్తం కూడా అందులోకి తీసుకోవాలి. ఇది కార్యక్రమం. ఇది మన దక్షిణామూర్తి గారి ద్వారా జరగాల్సినటువంటి కార్యక్రమం. దీనికి మీ అందరూ కూడా సమ్మతం అయితే ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఆ బాధ్యత వారికి అప్పచెప్తాం.
అట్లా కా- ఇది రాష్ట్ర కార్యవర్గమా లేకపోతే ప్రాంతీయ కార్యవర్గమా?
వారికి మా జిల్లాల అధ్యక్షుల తరఫున ఏదైనా
ఏంటిదా
ఆహా, రాష్ట్ర సమావేశమా లేకపోతే ప్రాంతీయ సమావేశమా?
మొత్తం బహిరంగ సమావేశం అది.
సర్వసభ్య సమావేశం.
సర్వస
సర్వసభ సమావేశం.
అన్న అన్న నేను కేసీఆర్ పెట్టింది చూడు, అట్లాంటి సమావేశం.
ఆ. ఉమ్.
నెల నెల పది రోజుల్లో ఒక మంచి తే తేదీ ఇచ్చేసి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు నుంచే మన దక్షిణామూర్తన ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు నుంచే ఆ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మిగతా వాళ్ళందరితో కూర్చొని వరంగల్ కమిటీ కూడా ఒకటి వేసేది ఉంది, దాన్ని కూడా వేయండి, వేసి దాన్ని ఏర్పాటు చేయాలి. ఇది మనం ప్రాంతీయంగా చేయాల్సింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా మన కార్యక్రమాల గురించి ఒక నాలుగు ఐదు అంశాలు మనం మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది ఎప్పుడు జరుగుతుందని నేను టైం చెప్పలేను. జరిగినప్పుడు మాత్రం మీరు ఎలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఒక విఐపిని కలవాలన్నా, ఒక పెద్ద మనిషిని కలవాలన్నా, ఒక రాజకీయ నాయకులను కలవాలన్నా వాళ్ళు ఒక వారం రోజులు ఐదు రోజుల ముందు చెప్పరు మీకు. మీరు మిమ్మల్ని వేరే ఉద్దేశంగా మేము చెప్పట్లేము. వాళ్ళు ఏ రాత్రి పదింటికో కన్ఫర్మేషన్ చేస్తారు. ఈరోజు మన ధార్మిక సలహా మండలి శాశ్వత సలహాదారు గోవింద హరి అని ఒకరు ఎన్నికైంది. వారి గురించి నేను మూడు రోజుల నుంచి ఎంబడి పెడుతున్నా. రాత్రి పదిన్నరకు వారు మెసేజ్ పెట్టింది. ఏమని మెసేజ్ పెట్టిందంటే, I will not come, నేను రాలేను, నేను అందుబాటులో లేనని పెట్టింది. మూడు రోజులకు పెట్టింది ఆ ముచ్చట. ఇట్లా మనం ఏం చేయలేము. కొన్ని ఏంటంటే కావాలని చేసే ఉద్దేశాలు ఏమి ఉండవు. ఇక గ్రూప్లో పెట్టాలి అని అంటే ఓసారి ఏమైందంటే అక్కడ పర్మిషన్ ఉంటుంది ఉండదు. ఒకసారి శ్రీధర్ బాబు పర్మిషన్ ఇస్తుండు అని నాకు పెద్ద మంది చెప్తే నేను గ్రూప్లో పెట్టినా. పాపం మస్తు మంది తయారయ్యాను. తీరా ముందు రోజు రాత్రి ఎనిమిదింటికి ఆయన ఢిల్లీలో ఏఐసి కార్యాలయం ఓపెనింగ్ ఉంది, ఆయన పోతుండని చెప్పి ఉదయం ఇది ఎక్కడ పంచాయతీ నాయన, రాత్రి ఎనిమిదింటికి చెప్తే వీని పరిస్థితి ఏంది?
ఉన్న సరిగా ఎక్కువ.
మళ్ళా క్యాన్సల్ అని పెట్టినాం,
మేము రెడీ అయ్యి కొత్తగూడెం దాకా వచ్చినాము.
కొత్తగూడెం దాకా.
మళ్ళా క్యాన్సల్ అని పెట్టినాం. ఇట్లా కొన్ని కొన్నిసార్లు మనం కావాలని ఏం చేయట్లేం. అయితే మనం